Hello everyone, good morning అండి అందరికీ. ఫ్రెండ్స్, ఆడపిల్ల పెద్ద మనిషి అయితే కనుక వాళ్ళ ఫేస్ అనేది గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. సో పెద్ద మనిషి అయిపోయిన పదకొండు రోజుల తర్వాత కనుక గమనించినట్టయితే వాళ్ళ బాడీ అనేది బరువెక్కిపోయి ఉంటుందన్నమాట. వాళ్ళు లావెక్కిపోయి ఉంటారు. సో అంతవరకు అసలు బాగోలేకపోయినా కూడా పెద్ద మనిషి అయిన తర్వాత చాలా గ్లోయింగ్గా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. స్కిన్ అనేది బ్రైట్గా తయారవుతుంది, లావెక్కుతారు, చూడటానికి ఇంకా వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉంటారనమాట. అలాగే వాళ్ళ బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ కూడా ఏంటంటే ఏదో అట్రాక్టివ్గా అట్లా కనిపిస్తుంది అనమాట. వాళ్ళ బాడీ మొత్తం కూడా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. సో ఎందుకు వాళ్ళు పెర ఇట్లా పెద్ద మనిషి అయిన తర్వాత ఇంత గ్లోయింగ్గా ఉంటారు, ఎంత అందంగా ఉంటారు, ఇలా బరువెక్కిపోవటానికి కారణాలు ఏంటి అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అలాగే ఇలా పెద్ద మనిషి అయిన తర్వాత ఆడపిల్ల తెలుసో తెలియకో చేసే ఒక్క పొరపాటు వల్ల జీవితాంతం బాధపడాల్సి వస్తుందన్నమాట. సో ఆ పొరపాటును గురించి కూడా నేను ఈరోజు వీడియోలో నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు గనుక ఆడపిల్ల ఉన్నట్టయితే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, లేకున్నా కూడా చూడండి. ఎవరైనా ఆడపిల్లలు పెద్ద మనిషి అయినప్పుడు వాళ్ళకి హెల్ప్ అవుతుంది కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎందుకు బరువు పెరుగుతారు అంటే కనుక పెద్ద మనిషి అవ్వకముందు ఆడపిల్లలు బాగా బయట ఎగిరెగిరి ఆటలాడుకుంటారు, బాగా ఇష్టం వచ్చినట్లు పరిగెత్తి పరిగెత్తి మరీ ఆడుకుంటారు కదా. కానీ అదే పెద్ద మనిషి అయిందనుకోండి, ఫస్ట్ డే పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే నుంచి మనం పదకొండు రోజుల వరకు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇంట్లోనే ఉండు, తింటావో నిద్రపోతావో ఇంకా బుక్సే చదువుకుంటావో నీ ఇష్టం అనేసి వాళ్ళని ఇంట్లో కట్టి పెట్టేస్తాం కదా. సో దానివల్ల కూడా వీళ్ళు ఇట్లా బరువు పెరగటానికి ఒక రీజన్ అనమాట. అంటే ఎక్కువగా వాళ్ళ బాడీలో కదలికలు అనేటివి జరగవు, వాళ్ళు బయటకు వెళ్ళి ఏ ఆటలు ఆడరు, ఒక చోట ఉండిపోయి ఆ బాడీకి ఎక్కువగా పని అనేది వాళ్ళకు ఉండదన్నమాట. సో అందుకోసమే వాళ్ళ బాడీ అనేది బరువు పెరగటానికి ఇదొక కారణం అనమాట, ఓకేనా? నెక్స్ట్ అలాగే రెండవ రీజన్ ఏంటంటే కనుక మీరు బాగా గమనించినట్టయితే వాళ్ళు తినే ఫుడ్ అనమాట. ఎక్కువ మనం స్వీట్సే పెడతాం కదండి, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ పెడతాం అనమాట. ఇవంతా కూడా హెల్దీ డైట్ అనమాట. అంటే వీటిలో ఎక్కువగా ఎక్కువగా మనకి పౌష్టిక విలువలు ఉంటాయన్నమాట. అలాగే ఏంటంటే మనకు ఎక్కువగా ఫ్యాట్ అండ్ జనరేట్ చేసే క్వాలిటీస్ ఉంటాయన్నమాట ఇందులో. సో అందుకోసమే ఏంటంటే వీళ్ళు ఈ ఫుడ్ తీసుకున్న కారణంగా కూడా బరువెక్కిపోతూ ఉంటారనమాట. సో వీటన్నిటికంటే కూడా మనం మాట్లాడుకోవాల్సిన ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే కనుక వాళ్ళ బాడీలో జరిగే హార్మోన్స్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. అంటే ఆడపిల్లకి ఫస్ట్ పీరియడ్ రావటం అనేది ఒక హార్మోన్స్ రిలీజ్ అవ్వటం కారణంగానే జరుగుతుంది, మీకు అందరికీ తెలుసు కదా. అంటే ఏజ్ని బట్టించి ఆ హార్మోన్స్ అనేటివి మార్పులు అంటే ఎక్కువగా రిలీజ్ అవ్వటము, తక్కువగా రిలీజ్ అవ్వటము, సో అట్లా జరుగుతూ ఉంటుంది కదా. సో ఈ హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవ్వటం కారణంగా కూడా వీళ్ళ బాడీ అనేది ఎక్కువగా బరువు పెరగటానికి రీజన్ అనమాట. సో మనం అంటే పెద్ద మనిషి అయిన తర్వాత ఆడపిల్లల ఆలోచనలు కూడా మారిపోతాయండి, మీకు తెలుసో లేదో. వాళ్ళని కనుక బాగా దగ్గరుండి గమనించినట్టయితే ఫ్రెండ్స్తో వాళ్ళు మాట్లాడుకునే మాటలు కావచ్చు, వాళ్ళు ఆడుకునేటప్పుడు బిహేవ్ చేసే ఆ బిహేవియర్ కావచ్చు, వాళ్ళు తినే ఫుడ్ కావచ్చు, ఏదైనా సరే పెద్ద మనిషి అయిన తర్వాత మొత్తం మారిపోతాయి. సో అలాగే ఇంకొక రీజన్ ఏంటంటే కనుక ఆడపిల్లలు ఎప్పుడైతే కనుక ఒక చోట కూర్చొనేసి బాడీకి పని చెప్పకుండా ఎప్పుడూ కూడా నిద్రపోతూ అట్లా ఉంటారో అప్పుడు ఆటోమేటిక్గా బరువు పెరిగిపోతారనమాట. సో ఫస్ట్ పీరియడ్ వచ్చినప్పుడు మీరు బాగా గమనించినట్టయితే ఆడపిల్లలు ఎక్కువగా నిద్రపోతారు. సో బయటికి వెళ్ళకూడదు, సో ఇంట్లోనే ఉండాలి, ఎంతసేపు ఫోన్ చూస్తారు, ఎంతసేపు టీవీ చూస్తారు, సో అందుకోసం చాలామంది నిద్రపోతారు. సో ఇది కూడా ఒక రీజన్ అనమాట, ఓకేనా. సో అలాగే ఇంకొకటి ఏంటంటే ఆడపిల్లలు పెద్ద మనిషి అయిన తర్వాత వాళ్ళు తినే ఫుడ్ ఏదైతే ఉందో, అంటే అంగట్లో దొరికే చిన్న చితక ఫుడ్ ఉంటుంది కదండి, చిన్న చిన్నటివి. సో ఇవంతా కూడా ఏంటంటే మనకి అంత హెల్దీ కాదనమాట. సో వాటి వల్ల ఇన్ఫెక్షన్లు సోకుతాయి. కానీ ఎప్పుడైతే పెద్ద మనిషి అవుతారో వాళ్ళల్లో వచ్చే ఆలోచనల కారణంగా ఇట్లా ఇన్ఫెక్షన్ కలిగజేసే ఫుడ్ అనేది వాళ్ళు అవాయిడ్ చేస్తారనమాట. ఎంతసేపు ఇంట్లో ఉండే ఫుడ్ని తినడానికి ఇష్టపడతారు. ఫ్రూట్స్ తింటారు, అలాగే డ్రై ఫ్రూట్స్ తింటారు, అలాగే స్వీట్స్ తింటారు, అలాగే ఇంట్లో వండుకొని తినడానికి ట్రై చేస్తారు. సో దీని కారణంగా కూడా వీళ్ళకి ఏంటంటే ఇన్ఫెక్షన్లు అనేటివి బాడీలో తగ్గిపోతాయి. దాని ద్వారా బాడీ అనేది హెల్దీగా తయారవుతుంది. సో that వాళ్ళు బరువు పెరగడానికి కూడా అవకాశం ఉందన్నమాట. సో ఇది ఒక మెయిన్ రీజన్, ఓకేనా. నెక్స్ట్ అలాగే మీరు బాగా గమనించినట్టయితే ఆడపిల్లలు పెద్ద మనిషి అయిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ పీరియడ్ వస్తేనే కదండి మనం పెద్ద మనిషి అంటాము. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది బాడీలో. సో ఈ బ్లీడింగ్ అంతా కూడా ఏంటంటే చెడ్డ రక్తాన్ని బయటకు పంపించేసి లోపల ఉన్నటువంటి ఏదైనా ఇన్ఫెక్షన్లు ఉంటే వాటన్నిటిని కూడా ఈ బ్లీడింగ్ రూపాన బయటకు వెళ్ళిపోతాయి అనమాట. సో వాళ్ళ బాడీలో ఉన్నదంతా కూడా మంచి బ్లడ్ అనమాట. సో ఇదేంటంటే ఎటువంటి ఇన్ఫెక్షన్లు అందులో ఉండవన్నమాట. సో దాని కారణంగా ఏంటంటే వీళ్ళ బాడీ అనేది గ్లోయింగ్గా తయారవుతుందన్నమాట. సో వీళ్ళ బాడీలో ఉన్నటువంటి ప్రతి పార్ట్ కూడా ఏంటంటే హెల్దీగా తయారవుతుందన్నమాట, ఓకేనా. సో వీటన్నిటికంటే కూడా మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సింది హార్మోన్స్ గురించి అనమాట. సో పెద్ద మనిషి అయిన తర్వాత, I mean పెద్ద మనిషి అవ్వాలి అంటే కనుక ప్రతి ఆడపిల్లకు కూడా ఆ సరైన ఏజ్ అనేది వచ్చి ఉంటుంది అనమాట. అంటే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల పెద్ద మనిషి అవుతున్నారు. ఇంకా కొంతమంది చిన్నపిల్లలు ఏంటంటే టెన్ టెన్ ఇయర్స్కి అయిపోతున్నారు. సో అంటే ఏజ్ అనేది వీళ్ళకి వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి వీళ్ళ యొక్క బాడీలో హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవ్వటం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో బరువు పెరగటానికి తోడ్పడే హార్మోన్స్ కూడా రిలీజ్ అవుతాయి అన్నమాట. సో దానివల్ల కూడా వీళ్ళు లావెక్కిపోతారనమాట, ఓకేనా. సో అలాగే మీరు బాగా గమనించినట్టయితే పెద్ద మనిషి అయిన తరువాత ఆడపిల్లలు అందంగా కనిపిస్తారనమాట. సో దానికి రీజన్ కూడా ఏంటంటే పెద్ద మనిషి అయిన ప్రతి అంటే పెద్ద మనిషి అయిన మొదటి రోజు నుంచి కూడా మూడు రోజులకి, ఐదు రోజులకి, ఏడు రోజులకి, తొమ్మిది రోజులకి, పదకొండు రోజులకి ఇలాగా స్నానం చేయించేటప్పుడు వాళ్ళు ఏంటంటే పసుపుతోటి ఆ బాడీ మొత్తం కూడా మసాజ్ చేస్తారు కదా. సో దీని వా దీని కారణంగా ఏంటంటే వాళ్ళ బాడీ అనేది, వాళ్ళ ఫేస్ అనేది, వాళ్ళ స్కిన్ అనేది గ్లోయింగ్గా తయారవుతుందన్నమాట. సో అలాగే ఏంటంటే వీళ్ళకి వయసు కూడా పెరిగి ఉంటుంది కదండి. చిన్న పిల్లలు చూడండి, వాళ్ళు హెల్దీ ఫుడ్, హెల్దీ వాళ్ళ డైట్ ఉంటుంది కాబట్టి, ఒత్త పాలు కాబట్టి వాళ్ళ స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుంది, చాలా హెల్దీగా ఉంటుందన్నమాట.
అదే ఎప్పుడైతే ఆ చిన్న పిల్లలు బయట ఫుడ్ తినటానికి అలవాటు పడతారో అప్పుడు వాళ్ళ స్కిన్ కావచ్చు, వాళ్ళ బాడీ కావచ్చు అంత అందంగా కనిపించదనమాట. ముందున్న దానితో పోలిస్తే ఇప్పుడు అంత అందంగా కనిపించదనమాట. ఎందుకంటే వాళ్ళ బాడీ అనేది కొంచెం కల్తీ అయిపోయి ఉంటుంది కాబట్టి. సో అలాగే ఏంటంటే ఇప్పుడు పెద్ద మనిషి అయిపోయిన తర్వాత ఆడపిల్లలకి పీరియడ్ అనేది వచ్చింది కాబట్టి ఈ పీరియడ్లో ఏంటంటే వీళ్ళకి ఇన్ఫెక్షన్కి సంబంధించినవి అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. బాడీ లోపల ఉన్నటువంటి బ్లడ్ ఏదైతే ఉందో అది చాలా హెల్దీగా చాలా మంచిగా ప్యూరిఫై అవుతూ ప్రతి పార్ట్ దగ్గరికి అది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు అంత అందంగా గ్లోయింగ్గా కనిపిస్తారనమాట. అలాగే ఏంటంటే వాళ్ళ స్కిన్ కూడా ఏంటంటే గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. అలాగే వాళ్ళకి స్నానం చేయించేటప్పుడు మనము ప్రతిదీ కూడా చాలా కేరింగ్గా పసుపు పూస్తాము. అలాగే కొంతమంది ఏంటంటే ఎటువంటి బయట కెమికల్ సోపులు కానీ కెమికల్ షాంపూలు కానీ యూస్ చేయకుండా చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేస్తూ వాళ్ళకి స్నానాలు చేపిస్తారు కాబట్టి అంత అందంగా కనిపించడానికి ఇవి సీక్రెట్స్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే మీరు బాగా గమనించినట్టయితే కనుక ఆడపిల్ల కనుక పెద్ద మనిషి అయిందనుకోండి, అప్పుడు ఇట్లా గోకిందనుకోండి అక్కడ గీతలు పడిపోతాయి. కడుపు దగ్గర వాళ్ళ ప్రైవేట్ పార్ట్ దగ్గర ఎక్కువగా దురదలు పడతాయన్నమాట. అక్కడ కనుక పొరపాటున గట్టిగా రుద్దేసి గోకేశారనుకోండి అవి గీతలు పడిపోతాయి అనమాట. ఇంకొంతమంది ఆడపిల్లలు ఏంటంటే ఇక్కడ బ్రెస్ట్ దగ్గర కూడా నవ్వలు పెడుతున్నాయి అనేసి ఇట్లా గోకేస్తారనమాట. సో దానివల్ల కూడా వాళ్ళ బాడీలో ఎక్కువగా గీతలు పడిపోతాయి అనమాట. మీరు ప్రెగ్నెంట్ అయినప్పుడు కడుపు ఇంత పెద్దగా వస్తుంది కదా, అప్పుడు దురద పెడితే కనుక ఇట్లా గీకితే కనుక మొత్తం గీతలు ఎలా అయితే పడతాయో సేమ్ అలాగనే పడిపోతాయి అనమాట. బ్రెస్ట్ మీద కావచ్చు, ఆ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర కావచ్చు అట్లా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అట్లా గీకకూడదు. మీకు అంతగా దురద పెడతా ఉంటే కనుక లైట్గా ఇట్లా ఇట్లా అనుకోవాలన్నమాట. ఇట్లా అన్నప్పుడు కనుక అది దురద పోకపోతే తడి నీళ్ళు ఉంటాయి కదండి, అంటే చల్ల నీళ్ళు ఉంటాయి కదా, సో వాటితో అయినా సరే ఇలా అనుకోవచ్చు, లేదా గోరువెచ్చని నీళ్ళతో అయినా సరే ఇట్లా కొన్ని పోసుకునేసి ఇట్లా అనుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా చేయటం వల్ల మనకి దురద అయితే దూరం అయిపోతుంది, బట్ గీతలు అయితే పడవన్నమాట. ఓకేనా? సో ఇంత జాగ్రత్తగా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. సో కాబట్టి పెద్ద మనిషి అయిన తర్వాత ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో చాలామంది ఏం చేస్తారంటే పెద్ద మనిషి అయినప్పుడు నేను ఈ స్వీట్లు తినలేను, ఈ నెయ్యితో తినలేను అనేసి వీటిని అవాయిడ్ చేస్తారనమాట. సో పెద్ద మనిషి అయిపోయిన తర్వాత కూడా బయటకు వచ్చి పిల్లలతో, చిన్న పిల్లలతో అంటే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఎగిరెగిరి పరిగెత్తి పరిగెత్తి ఆడుకుంటూ ఉంటారనమాట. వాళ్ళని కనుక మీరు గమనించినట్టయితే వాళ్ళు బరువు పెరగరు, ఎందుకంటే వాళ్ళ బాడీని వాళ్ళు కంట్రోల్ చేయట్లేదన్నమాట. సో ముందు ఎలా ఆడుకుంటున్నారు ఇప్పుడు అలాగే ఆడుకుంటున్నారు కాబట్టి వాళ్ళ బాడీలో ఎటువంటి డెవలప్మెంట్ అనేది ఉండదన్నమాట. వాళ్ళ బాడీలో ఎక్కువ ఫ్యాట్ ఉండటం కానీ అట్లా ఏది ఉండదన్నమాట. సో ఫస్ట్ పీరియడ్ రాకముందు వీళ్ళు బాడీ అనేది చెమటలు పట్టేలా ఆడుకుంటారనమాట. కానీ పెద్ద మనిషి అయిపోయిన తర్వాత నువ్వు పెద్ద మనిషి అయినావు, బయటికి పోకూడదు, ఇలా ఆడుకోకూడదు అనేసి అసలు ఆడుకోనివ్వరనమాట. ఒకవేళ ఆడుకోనిచ్చినా కూడా కూర్చొని ఉండే గేమ్స్ ఆడుకోవడాలు, లేకపోతే మొబైల్లో గేమ్లు ఆడుకోవడాలు, వీడియో గేమ్స్ ఆడుకోవడాలు ఇలా చేస్తారనమాట. సో వీటి వల్ల ఏంటంటే బాడీకి చెమటలు అనేటివి పట్టవు. దాని ద్వారా ఏంటంటే వాళ్ళకు ఎటువంటి బాడీకి పని అనేది ఉండదు కాబట్టి అక్కడ ఫ్యాట్ అనేది పెరిగిపోతుంది, దానివల్ల లావు కూడా అయిపోతారనమాట. సో ఆడపిల్లలు పెద్ద మనిషి అయిన తర్వాత బరువు పెరిగిపోవటానికి ఎన్ని కారణాలు అయితే ఉన్నాయన్నమాట. సో I hope ఈ వీడియో చాలామంది డౌట్స్ని క్లియర్ చేస్తుంది అనేసి మీకు షేర్ చేశాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాపిక్ సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కూడా, లేకపోతే ఎలాంటి వీడియోస్ కావాలి అను అనుకుంటే కూడా మీరు నాకు కింద కామెంట్లో మెన్షన్ చేయొచ్చు. ఓకేనా? Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.